Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ తెలుగు లెజెండ్ శరవణన్ అయిన తలైవా తల allu sirish అన్నయ్య నటించిన బడ్డీ సైన్మా రివ్యూ. అన్నయ్యనే ఐకాన్ స్టార్ అవ్వగాలేనిది తాను కూడా ఏదో ఒక స్టార్ అవ్వచ్చు కదా అనే తపన లెజెండ్ శిరీష్ అన్నయ్యలో బలంగా ఉందన్న విషయం మనకు తెలిసిందే. సర్లే, ఆయన్ని మనకెందుకు, మనం అర్జెంటుగా ఈ సైన్మా విశేషాల్లోకి వెళ్తే, అనగనగా ఒక కామెడీ డాక్టర్ ఉంటాడనమాట. ఆయనే మన అజ్మల్ అమీర్ అనియా. అనియా హాంకాంగ్లో అవయవాల్ని కూరగాయల్లా కోసి సర్జరీ చేసే డాక్టర్ పాత్ర అన్నమాట. ఇక ఆ డాక్టర్ అనియాని కాసేపు పక్కన పారదొబ్బితే నెక్స్ట్ ఇంపార్టెంట్ పాత్ర మన లెజెండ్ శిరీష్ అనియాదన్నమాట. ఎందుకంటే హీరో కాబట్టి. అనియా ఒక కామెడీ పైలట్ కెప్టెన్ అన్నమాట. వీడియో గేమ్స్లో కంటే ఘోరంగా ఫ్లైట్స్ని ల్యాండింగ్ చేసేసి ఫ్లైట్లో ఉన్న ఎయిర్ హోస్టెస్తో పాటు మనకు కూడా చెమటలు పుట్టించేస్తూ ఉంటాడు అన్నయ్య. ఇక హీరోయిన్ అకియా ఏమో ఆ ఫ్లైట్స్ని కంట్రోలింగ్ చేసే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ అన్నట్టు కామెడీగా. ఈ క్యారెక్టర్స్ అన్నీ వరుసగా చూశాక సక్కా థియేటర్ నుంచి వెళ్ళిపోదాం అనిపిస్తుంది ఎవరికైనా. కానీ ఆ డైరెక్టర్ అన్నయ్యల కంటే మనం ఇంకా పెద్ద శాడిస్టులం అనే విషయం గుర్తొచ్చి కామెడీగా కూకుండిపోతాం అన్నమాట. ఇక మెయిన్ ఈ స్టోరీలోకి వెళ్తే బాబోయ్ వద్దు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. అయినా మనం వినం కాబట్టి ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. హీరోయిన్ అకియా అవయవం ఏదో ఒకటి ఆ హాంకాంగ్ డాక్టర్ అజ్మల్ అన్నయ్యకి కావాల్సి రావడంతో అకియాని కోమాలోకి పంపించేసి అకియా బాడీని హాంకాంగ్ పార్సల్ చేస్తారన్నమాట. కానీ కామెడీగా ఆ హీరోయిన్ అకియా ఆత్మ మాత్రం వైజాగ్లోనే సెపరేట్ అయిపోయి ఒక టెడ్డీ బేర్ బొమ్మలోకి వెళ్తుందన్నమాట. అదెట్టా మేము ఒప్పుకోమంటారా? ఒప్పుకోకపోతే డ్రైనేజీలో దూకండి అని హితవు పలుకుతున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే ఆ టాలెంటెడ్ డైరెక్టర్ని రాసుకొని పారుదుబ్బిన స్టోరీ లైన్ అదే అన్నమాట మన పానానికి. ఇక ఆ టెడ్డీ బేర్ మన శిరీష్ అన్నయ్య దగ్గరకు వచ్చి తన ఈ స్టోరీ మొత్తం చెప్పడంతో మన లెజెండ్ అన్నయ్య టైం వేస్ట్ చేయకుండా ఆ హాంకాంగ్ అజ్మల్ అన్నయ్య సంగతి చూడ్డానికి కంకణాలు కట్టుకోవడంతో ఇంటర్వెల్ వచ్చి పడుతుందన్నమాట కామెడీగా. ఏందిరా స్వామి ఇదంతా అనుకుంటూ కామెడీగా పాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకొని మళ్ళీ కూకుంటాం అన్నమాట. ఇక సెకండ్ హాఫ్ ఉంటుంది నా స్వామిరంగా. సైన్మాని ఫాస్ట్ ఫార్వర్డింగ్ చేయడానికి రిమోట్ ఏదైనా దొరుకుతుందేమో అని మన సీట్ల కింద బిల్ల పోగొట్టుకున్న బిచ్చగాళ్ళ దేవుళ్ళు ఆడుతుంటాం. మనకంత అదృష్టం లేదని గ్రహించి నువ్వే గెలిచావు డైరెక్టర్ నీయా, నువ్వే గెలిచావు డైరెక్టర్ నీయా అని కుమిలిపోతుంటాం. అయినా శుభంకర్ డేడే ఆ డైరెక్టర్ నీయా. ఇక మా వల్ల కాదు మహాప్రభో అని ఎన్నో వందల సార్లు వేడుకున్నాక the happy ending వేస్తాడు డైరెక్టర్ నీయా.
దాంతో మనం రెడ్డి ముడ్డి సాంబ్రాణి కడ్డి అల్లు అనియా బడ్డీ అనుకుంటూ థియేటర్ నుంచి హ్యాపీస్గా పారిపోతాం అన్నమాట. ఇక ఆర్టిస్టుల పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే లెజెండ్ శిరీష్ అన్నయ్య పెర్ఫార్మెన్స్ కష్టాలు చూస్తే నువ్వు ఏదో ఒకరోజు కలెక్టర్ అవుతావు అన్నయ్య అవుతావు అని చెప్పి కళ్ళు తుడుచుకుంటాం. ఇంతకన్నా మనం చెప్పలేం, ఇక అన్నయ్య ఇష్టం. ఇక హీరోయిన్ ఏటీసీ అక్కియా గురించి చెప్పాలంటే హీరోయిన్నా ఎవరున్నారు, ఎవరు లేరు, ఎందుకుంటారు, ఎందుకు లేరు, అదన్నమాట సంగతి. ఇక హీరోకి బాబాయ్ పాత్రలో కనిపించిన కుప్పుస్వామి నాయుడు ముఖేష్ ఋషి బాబాయ్ గురించి చెప్పాలంటే ఖాళీగా ఉన్న మీ ఇష్టం వచ్చినంత స్క్రీన్ టైం పెట్టుకోండి అని ఆఫర్ ఏదో ఇచ్చినట్టున్నాడు బాబాయ్. ఇక హాస్యం పంచడానికి సెకండ్ హాఫ్లో వచ్చిన కాట్రవల్లి అలీ అందరికంటే ఎక్కువగా బాగా ఇసికిస్తాడన్నమాట కామెడీగా. ఇక ఫైనల్గా captain of the ship director Sam Anton అనియా విషయానికి వస్తే అన్నయ్యది ఏ ప్రాంతమో ఏ భాషో ఏంటో తెలియదు కానీ బడ్డీ అని చెప్పి మన షెడ్డీలు పగలగొట్టి కబడ్డీ ఆడేసుకున్నాడు. అసలు అన్నయ్య ఏమేంటో గోలేంటో తెలియదు కానీ మనకైతే సినిమా మీద ఇన్స్టెంట్గా ఇంట్రెస్ట్ తీసేస్తాడనమాట కామెడీగా. ఇన్ని చెప్పినా మన లెజెండ్ శిరీష్ అన్నయ్య బడ్డీని పలకరిస్తామనుకుంటే ఇక మీ ఇష్టం అని హితవు పలుకుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.